భారతదేశంలో జరిగేటువంటి లేదంటే ఇంపోర్ట్ చేసేటువంటి రాజకీయం కావచ్చు, ఇంపోర్ట్ చేసేటువంటి క్రూడ్ ఆయిల్ పెట్రోలియం కావచ్చు, డీజిల్ పెట్రోలియం మీద అనేక అంశాలు ఇప్పటికే విధించినటువంటి యుఎస్ గవర్నమెంట్ మరోసారి రష్యా నుంచి కొనుగోలు చేస్తున్నటువంటి క్రూడ్ ఆయిల్ భారత్ పెట్రోలియం కావచ్చు, ఇండియన్ ఆయిల్స్కి సరఫరా అయ్యేటువంటి అన్ని ఆంక్షల మీద, అన్ని కంపెనీస్ మీద ఆంక్షలు విధించినటువంటి ట్రంప్ గవర్నమెంట్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే రష్యా నుంచి కావచ్చు, లేదంటే యుక్రెయిన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాలు కావచ్చు, అనేక దేశాల మధ్య జరుగుతున్నటువంటి కోల్డ్ వార్స్కి సంబంధించినటువంటి ఏదైతే crude oil imports and export జరుగుతున్నటువంటి విషయంలో అనేక ఆంక్షలు విధిస్తున్నటువంటి యుఎస్ గవర్నమెంట్ చెప్పొచ్చు. భారతదేశానికి వచ్చేటువంటి దాదాపు అమెరికా నుంచి కొన్ని సంవత్సరాలు, కొన్ని ఏళ్ళుగా మనం క్రూడ్ ఆయిల్ కొన్నప్పటికీ అమెరికాలో వచ్చేటువంటి క్రూడ్ ఆయిల్ అంతా కూడా అరబ్ కంట్రీస్ నుంచి రాగా తను మాత్రం ఫిల్టర్ చేసి ఎవరెవరికి ఏం కావాలి, లేదంటే మా నుంచే బిజినెస్ జరగాలని చెప్పేసేటువంటి ఆంక్షలు ఎన్నో దేశాలకు విధించింది. అది అరబ్ కంట్రీస్ కావచ్చు, లేదా సౌత్ ఎమిరేట్స్ కంట్రీస్ అంతా కూడా వాళ్ళకు క్రూడ్ ఆయిల్ అమ్మిన తర్వాత క్రూడ్ ఆయిల్ ఎవరికి కొనాలి, ఎవరికి అమ్మొద్దంటూ కూడా ఆంక్షలు విధించేటువంటి పవర్లో ఉన్న వల్లనే ఈ యొక్క ఆంక్షలు విధించారా, లేదంటే ఇంకేమైనా మతలబు ఉందా కూడా యుఎస్ గవర్నమెంట్కి తెలియడం కొంచెం కష్టంగా ఉంది. ఈరోజు డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, లేదంటే ఒక కీస్ ఫైర్ కేవలం రష్యా యుక్రెయిన్ మీద జరిగేటువంటి యుద్ధ ప్రతిపాదనగా ఏదైతే ఉందో, నిన్న జరిగినటువంటి సంభాషణలో యుక్రెయిన్ జెలెన్స్కీ కూడా తనను కలవడము, లేదంటే పుతిన్ కూడా తనని కలవడము, అనేక విషయాల మీద మాట్లాడుకోవడము, సూపర్ కంట్రీ అయినటువంటి యుఎస్ ఇరు దేశాల మీద ఒక మధ్యవర్తిగా వివరిస్తున్నటువంటి ప్రపంచానికి నమ్మించే పనిలో ఉన్నారు ట్రంప్. ట్రంప్ ఎంతటికెంత సీజ్ ఫైర్ మీరు ఆపేస్తారా, లేకపోతే ప్రపంచానికి శాంతి భద్రతలు కావచ్చు, లేదంటే ఇరు దేశాలకు ఇది మంచిది కాదని చెప్పేసి ఎన్నోసార్లు అన్నా సరే తనను నివారించడం లేదు. ఏదో రకంగా అటు యుక్రెయిన్ నుంచి కావచ్చు, లేదంటే రష్యా నుంచి బాంబులు కావచ్చు, లేదంటే క్షిపణులు కూడా ద్వారా కూడా అనేక భవనాల నుంచి డెవలప్మెంట్స్ పనుల నుంచి కూడా నోచుకోలేకపోయింది ఇరు దేశాలు. కానీ యుఎస్ఏ నుంచినటువంటి సందర్భం కావచ్చు, సమయ సందర్భాల్లో ఉన్నటువంటి విషయాల పట్ల కొంత యుక్రెయిన్ కూడా కొంచెం లాస్ అయింది. ఎందుకంటే చిన్న దేశం అయినప్పటికీ ఆ ముస్లిం కమ్యూనిటీ కావచ్చు, లేదంటే ఇంకేమైనా కమ్యూనిటీస్కి సంబంధించినటువంటి ఇతర దేశాలు దాదాపు ఏ దేశమైనటువంటి బలంగా ఉన్నటువంటి రష్యా నుంచి ఎన్ని బాంబులు పడ్డా కూడా కొంచెం అధోమదంగా అంటే డెవలప్మెంట్కి నోచుకోకుండా కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్ని, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆర్మీ స్థావరాల మీద నేరుగా రష్యాకు ఉన్నటువంటి టెక్నాలజీ, రష్యాకు ఉన్నటువంటి కంట్రీ బలంగా ఉంటుంది కాబట్టి నేరుగా డెవలప్మెంట్ అంతా కూడా ఆపేస్తుంది, ఎప్పుడు పడితే అప్పుడు విధ్వంసానికి దారితీస్తుంది. దానికి సంబంధించినటువంటి కొన్ని రోజులుగా కోల్డ్ వార్ జరుగుతున్నప్పటికీ వాళ్ళ ఇద్దరి మధ్యలో కూర్చొన్నప్పటికీ నేను విననంటే వినను, నన్ను ఏం చేయమంటారు, దేశం కోసం నా పౌరసత్వం కోసం నేను ఏదన్నా చేస్తానంటూ జెలెన్స్కీ కావచ్చు, లేదంటే అక్కడ పుతిన్ కావచ్చు, ఇరు దేశాలకు సంబంధించినటువంటి ఉన్నప్పటికీ తనకున్నటువంటి రష్యా మీద విధించేటువంటి ఆంక్షలు ఒక్కసారి చూద్దాం. Treasury sanctions major Russian oil companies calls on Moscow to immediate agree to ceasefire. Ceasefire కనుక మీరు అగ్రీ చేయకపోతే మీ మీద ఆంక్షలు విధిస్తాను, లేదంటే మీరు వెనకకు తగ్గకపోతే అని చెప్తున్నారు. అంటే పుతిన్తో ఉన్నటువంటి మీటింగ్స్ కావచ్చు, పుతిన్తో ఉన్నటువంటి మన భారతదేశంతో ఉన్నటువంటి సత్సంబంధాలు రష్యాతో కావచ్చు, జపాన్తో కావచ్చు, లేదంటే ఇతర కంట్రీస్, సూపర్ కంట్రీస్ పిలువబడే రష్యా తప్ప, అంటే అమెరికా తప్ప వీళ్ళకు మనం దగ్గర అవుతున్నాం కాబట్టి ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీగా డెవలప్ అవుతున్నటువంటి కంట్రీ ఏదైనా ఉంటే ఈ తొందరలో ఈ షార్ట్ టైంలో ఇండియాగా పేరు ఉంది కాబట్టి ఇండియాని ఎట్లయినా డెవలప్మెంట్కి కొంచెం తగ్గించే విధంగా, డెవలప్మెంట్కి కొంచెం దూరం తీసుకునే విధంగా దావత పడుతుందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా మన డెవలప్మెంట్ ఎవ్వరు కూడా ఆపలేరని చెప్పేసి ఇండియా ఫస్ట్ అని చెప్పేసేటువంటి పౌరులు కావచ్చు, ప్రధానమంత్రి ప్రతి ఒక్క కాన్ఫరెన్స్లలో, ఇండియా కాన్ఫరెన్స్లలో, మేజర్లలో కూడా తను మాట్లాడారు. దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క నిన్న విడుదల చేసినటువంటి US Department of the Treasury Office of the Public Affairs నుంచి విడుదల చేసినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ ఇది. Contact Treasury Public Affairs press treasury.com నుంచి వచ్చింది. Treasury sanctions major Russian oil companies calls on Moscow to immediate agree the ceasefire. Washington DC నుంచి US today US Department of the Treasury Office Foreign Assets Control of OFAC అనేది ఉందో దానికి సంబంధించినటువంటి imposing further sanctions as a result of Russia's lack of serious commitment to the peace process and the end of Ukraine వార్ని, అక్కడ ఉన్నటువంటి వార్ని ఏదైతే మీరు పీస్ఫుల్గా చేస్తలేరు, మీ యొక్క కమిట్మెంట్ మాకు కనిపిస్తలేదని చెప్పేసి టువర్డ్స్ the Ukraine, ఆ యొక్క యుక్రెయిన్తో జరుగుతున్నటువంటి వార్, ఆ యుద్ధం మీ యొక్క సీరియస్నెస్ కనిపిస్తలేదని చెప్తున్నారు. Today's action increases the pressures of Russians energy sector and degrade the ability to raise revenue for its mission and support in a weakened economy. మీరు కనుక ఇలానే ఫాలో అయితే, మీరు కనుక ఇలానే మొదలు పెడితే, మీరు కనుక ఈ యొక్క శాంతి చర్చలకు పిలిచిన తర్వాత యుక్రెయిన్ పట్ల యుద్ధం ఆపకపోతే మీకున్నటువంటి ఎనర్జీ సెక్టార్ కావచ్చు డిగ్రేడ్ చేసేటువంటి పని మాది, డిగ్రేడ్ చేసేటువంటి పూచి మాది, మీ ఇంపోర్ట్స్ కావచ్చు, మీ ఎక్స్పోర్ట్స్ కావచ్చు, దాని మీద ఆంక్షలు విధించేటువంటి పని మాదని చెప్పేసి బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. The United States will continue to advocate for a peaceful resolution to the war and a permanent peace depends on entirely on Russia's willingness to negotiate in a good faith. Treasury will continue the use of authorities in a support of peace process. మీరు ఇదే కనుక మొదలైతే, ఇదే కనుక కంటిన్యూ చేస్తే మాకున్నటువంటి బలోబేలాలు కావచ్చు, మాకున్నటువంటి బలోపేతం చేయడానికి మేము ఎటువంటి ఆంక్షలను విధిస్తామని చెప్పేసి బహిరంగంగానే అక్కడ ఉన్నటువంటి బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు.
కానీ now it's time to stop the killing for an immediate ceasefire, said Secretary of the Treasury Scott Bessent. Given President Putin's refusal to an end his senseless war, Treasury sanctioning the Russia's two largest oil companies that fund will the war to the machine. Treasury is prepared to further action is necessary to support President Trump effort and not to war. We encourage our allies to join the either for this sanctions అని చెప్పేసి తను రిలీజ్ చేసినటువంటి సెక్రటరీ రిలీజ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మీరు కనుక ఈ సీజ్ ఫైర్ని ఎత్తేకపోతే, ఎత్తేసినటువంటి యాక్ట్ చేసిన తర్వాత యుక్రెయిన్ మీద మీరు బలోపేతం చేస్తే, మీ ప్రయోగాలు చేస్తే, మీ యొక్క షిప్పులను కావచ్చు, బాంబులు కావచ్చు, ఇలా దాడి చేస్తూ పోతే ఇది ప్రపంచ శాంతికి ఇరు దేశాలకు మంచిది కాదు. డెవలప్మెంట్స్కి నోచుకున్నటువంటి తనుగా ఆ గవర్నమెంట్ కావచ్చు, లేదంటే ఈ గవర్నమెంట్ అయినా సరే కొంచెం విద్వేషపూర్వకంగా మాట్లాడుకోవాలి, కొంచెం కూర్చొని మాట్లాడుకుంటే సాల్వ్ అయ్యేటువంటి ప్రాబ్లమ్స్ని మీరు కేవలం యుద్ధాల ద్వారా ఏం సాధిస్తారని చెప్పేసి చేస్తున్నారు. కానీ జెలెన్స్కీ ఎవరైతే పుతిన్కి ఆపోజిట్ అయినటువంటి యుక్రెయిన్ ఆ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో తనకున్నటువంటి ఆ దేశంలో పట్ల తనకున్నటువంటి ప్రేమ పట్ల ఎన్నోసార్లు యుఎస్కి వచ్చి వాషింగ్టన్ డీసీలో కావచ్చు, వైట్ హౌస్లో అనేక మంది ఫారెన్ అఫైర్స్తో మాట్లాడారు. మా దేశంలో ఉన్నటువంటి బీద స్థానంలో ఉన్నటువంటి మేము కొంచెం కొంచెంగా క్రూడ్ ఆయిల్తో కావచ్చు, లేదంటే మాకున్నటువంటి ట్రెజరీతో డెవలప్ అవుతున్నాం. కానీ ఆ ట్రెజరీని అంతా కూడా అమెరికా డంప్ చేస్తుంది, అమెరికా ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఆ ఎక్స్పోర్ట్స్ని ఇంపోర్ట్స్గా మార్చేసి కొంత దాదాపు వేలాది వేలు కోట్లుగా దోచుకున్నటువంటి అమెరికా గవర్నమెంట్ మాత్రం చెప్పు చేతల్లో ఉండాలి, లేకపోతే మిమ్మల్ని ఏరి వేస్తాం, మంచి వేస్తామని చెప్పేసి భయపడుతున్నటువంటి అమెరికా గవర్నమెంట్తో అనేక సార్లు భేటీ అయ్యారు జెలెన్స్కీ. అయినా కూడా రష్యాతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో ఏ మాత్రం కుదర్చలేదు. దానికి సంబంధించినటువంటి oil today sanction targets Russian two largest oil companies like open joint stock company Rosneft and oil company Rosneft and the Lukoil OWA అని చెప్పేసి ఒకటి మూడు రెండు విధాలుగా ఉన్నటువంటి లార్జెస్ట్ ఆయిల్ కంపెనీస్ ఏదైతే ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్ చేస్తున్నాయో which are now designated a vertical integrated energy company specializing the exploration, extraction, production, refining, transport and sale of petroleum, natural gas and petroleum products. ఆ ప్రోడక్ట్స్ చేసుకున్నటువంటి అన్ని ఎక్స్పోర్ట్స్ కావచ్చు, ఇంపోర్ట్స్ కావచ్చు, రిఫైనింగ్ కావచ్చు, లేదంటే ఎక్స్ట్రాక్షన్ కావచ్చు, ఆ డిసిగ్నేటెడ్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి కంపెనీల మీద మా యొక్క నిబంధనలు ఉంటాయి, దానికి కట్టుబడి మీరు ఉండాలంటూ కూడా రష్యన్ గవర్నమెంట్కి చెప్పగానే చెప్పేసింది. ఇండియన్ గవర్నమెంట్ కూడా కొంచెం ఆంక్షలు విధించే విధంగా ఉంది. అంటే అమెరికాని దేశం భయపడితే ఇండియా భయపడదు, కానీ ఇండియాతో పాటు ఉన్నటువంటి మిత్ర దేశాలకు రష్యా భయపడితే మాత్రం ఇండియా భయపడుతుందా లేదా అని చెప్పేసి ఆంక్షలు విధించారు. దీంతో సంబంధం లేకుండా అన్ని కంపెనీస్ కూడా ఉన్నటువంటి కంపెనీస్ మీద శాంక్షన్స్ విధించారు. అక్కడ నుండి పూర్తిగా అణిచివేసే ప్రయత్నం చేశారు. దీంతో ఇండియాతో ఉన్నటువంటి సత్సంబంధాలు అప్పటికే అన్నారు రష్యన్ గవర్నమెంట్, మీకున్నటువంటి ప్రాబ్లం యుఎస్ గవర్నమెంట్తో అంటే దాదాపు టారిఫ్ విషయాలు కావచ్చు, సుంకాల విషయాలు ఉన్నటువంటి విషయాలు, మీకేమైనా గవర్నమెంట్తో ప్రాబ్లం ఉంటే ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ మా దేశానికి వచ్చి చేయండి, మా దేశంతో ఉన్నటువంటి ట్రెజర్తో ఉన్నటువంటి సంబంధాలు కావచ్చు, లేదంటే బిజినెస్ టైకాన్స్తో ఉన్నటువంటి సంబంధాలు మరింత పెంచుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. India and Russia will rise together అని చెప్పేసి మోడీ ఇచ్చినటువంటి నిదానం కావచ్చు, పుతిన్ ఇచ్చినటువంటి నిదానం కావచ్చు, మన మిత్ర దేశాల పట్ల ఉన్నటువంటి ఆ ఏదైతే ఉందో దానికి పరంపరం కొనసాగుదాం అని చెప్పేసి రష్యా మనకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. అయినప్పటికీ 170 నుంచి 150 నుంచి 100 దాదాపు మెడికల్ కావచ్చు, ఫార్మసిటీ కావచ్చు, డిజిటల్ మీద కావచ్చు, లేదంటే ఫిలిం ప్రొడక్షన్ల మీద కావచ్చు, లేదంటే ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ భారతదేశం నుంచి వచ్చేటువంటి అన్ని విధాల పట్ల, ఆటోమొబైల్ పట్ల ఉన్నటువంటి ఇంపోజ్ చేసినటువంటి యుఎస్ గవర్నమెంట్కి మనం ఎక్కడా కూడా తగ్గలేదు. వాళ్ళు ఎంత విధిస్తే అంత కట్టడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ అనేక విధాలుగా మనల్ని యుఎస్ గవర్నమెంట్ ఇబ్బంది పెట్టినా కూడా ఇప్పుడు మాత్రం క్రూడ్ ఆయిల్కి సంబంధించినటువంటి ఈ యొక్క ఎఫెక్ట్ ఇండియాలో పడేటువంటి ఛాన్స్ ఉంది. ఎందుకంటే క్రూడ్ ఆయిల్ అంతా కూడా రష్యన్ కంట్రీస్ నుంచి కావచ్చు, అమెరికా నుంచి వచ్చేటువంటి అన్ని కంట్రీస్కి వాళ్ళు అమ్ముతారు కాబట్టి వాళ్ళు రిఫైన్ చేసి ప్రాసెస్ చేసి మనకు ట్రాన్స్పోర్ట్ చేయడం అయితే సర్వసాధారణం. కానీ దానికి ఉన్నటువంటి ఆంక్షలు కావచ్చు, రేపటి రోజున ఇండియాలో పెట్రోల్ ధరలు కాస్త పెరిగేటువంటి అవకాశం ఉంది. పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, క్రూడ్ ఆయిల్, ఏ క్రూడ్ ఆయిల్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉందని విశ్లేషకులు చెప్తున్నారు. ఇది ఏ దేశానికి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం, మరొక దేశానికి ఎందుకు ఇంటర్ కనెక్షన్ చేస్తున్నారు, లింక్ చేస్తున్నారని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నప్పటికీ దీనికి ఏ మాత్రం క్లారిటీ రాకుండా, ఏ మాత్రం ఉద్దేశపూర్వకంగా లేదని అమెరికా గవర్నమెంట్ చెప్పినా, మాకు యుద్ధాలు జరగండి, యుద్ధాలు ఆపండి ముర్రు అని చెప్పేసి యుక్రెయిన్ చెప్తున్నా కూడా వాళ్ళకు ఆపకుండా, వాళ్ళకు మధ్య సత్సంబంధాలు డెవలప్ చేసే పని చేయకుండా కూడా అమెరికా మన మీద కావచ్చు, మనకు ఉన్నటువంటి వచ్చేటువంటి క్రూడ్ ఆయిల్ మీద ఇంపోజ్ కావచ్చు, శాంక్షన్ విధిస్తే మనకు భారతదేశానికి ఎంతో కొంత నష్టం జరుగుతుందని చెప్పేసి భారతీయ విశ్లేషకులతో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి విశ్లేషకులంతా కూడా ఈ యొక్క విషయం మీద తమ తమ వాదనలు వినిపించారు. ఇప్పటికైనా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, లేదంటే ఇతర వేరే ఎవరైనా ఇండియా యొక్క ప్రోడక్ట్ని కొనండి, ఇండియా యొక్క ప్రోడక్ట్ని అమ్మండి, ఇండియా ప్రోడక్ట్ని కొంచెం గుర్తించండి. ఏదో యుఎస్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఫుడ్ కావచ్చు, లేదంటే కేఎఫ్సి, బర్గర్ అట్లాంటి ఏ వచ్చినా కూడా మీరు కొంచెం దాన్ని పక్కన పెట్టేయండి. ముఖ్యంగా అమెరికా నుంచి వచ్చేటువంటి దుస్తులను వాడకండి. జీన్ ప్యాంట్లు కావచ్చు, షార్ట్స్ కావచ్చు, షర్ట్స్ కావచ్చు, ఎక్స్పోర్ట్స్ అయినటువంటి వాటి మీద కొంచెం బైకాట్ చేస్తే మన నుంచి వచ్చినటువంటి రెవెన్యూ, మన నుంచి పోయేటువంటి రెవెన్యూ కొంచెం వాళ్ళకు తగ్గి భారతదేశంలో కంటే అప్పు అమెరికా కూడా దాదాపు ఎన్నో ట్రిలియన్ డాలర్స్ ఉన్నాయని చెప్పేసి వరల్డ్ బ్యాంక్ చెప్తోంది. కానీ ఆ వరల్డ్ బ్యాంక్కి ఉన్నటువంటి పవర్ అమెరికాకి ఇస్తుంది తప్ప వేరే ఇతర రాష్ట్రాలకు కావచ్చు, ఇతర దేశాలకు కూడా అమెరికన్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రూవ్ కావచ్చు, లేదంటే ఆ ఫ్లూయెన్స్ అంతా కూడా ఇవ్వనప్పుడు ఇతర దేశాలు ఎలా మనుగడ సాగుతాయని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. వరల్డ్ బ్యాంక్ దగ్గర ఇన్ని అప్పులు ఉన్నాయని చెప్పేసి ఈ మధ్య యుఎస్ డాలర్స్తో పోటీ పడబోతున్నటువంటి ఎన్నో వీడియోలలో వార్తలకు ఎక్కినాయి. బ్రిక్ కరెన్సీని కూడా డెవలప్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. కానీ దానికి పట్ల వీళ్ళొక డెవలప్మెంట్ అయినటువంటి కంట్రీస్, అండర్ డెవలప్మెంట్ ఉన్నటువంటి కంట్రీస్ ఒకటేసారి డెవలప్ అయిపోతే నా మాట ఎవరు వినరు, వీళ్ళు నా చెప్పు చేతుల్లో ఉండటానికే నేను ఇవన్నీ చేస్తున్నానని చెప్పేసి యుఎస్ గవర్నమెంట్ చెప్పగానే చెప్తుంది. ఇప్పటికైనా యుఎస్ నుంచి వచ్చేటువంటి ప్రోడక్ట్స్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఆటోమొబైల్స్ కావచ్చు, లేదంటే ఇతర ఏ ఆర్గనైజేషన్లో వచ్చినటువంటి ఏ ఆర్గనైజేషన్ కూడా మీ దాంట్లో పనిచేయడం మానేయాలి, దానికి సర్వీస్ ఇవ్వడం మానేయాలి, దాని నుంచి సర్వీస్ తీసుకోవడం మానేయాలి. ఫోన్ నెంబర్ ఏదైనా కస్టమర్ కాల్కి ఎగ్జిక్యూటివ్ కావచ్చు, లేదంటే ఎయిర్టెల్, ఐడియా, జియో వాళ్ళకు మనం కాల్ చేస్తే ప్లీజ్ సెలెక్ట్ the language అన్నప్పుడు తెలుగు మాత్రమే సెలెక్ట్ చేయండి, రీజనల్ మాత్రమే సెలెక్ట్ చేయండి. ఇంగ్లీష్ సెలెక్ట్ చేస్తే వారికి ఇంకొక సపోర్ట్ ఇంకో పెరుగుతుంది. అంటే భారతదేశంలో యుఎస్ ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళే ఎక్కువ ఉన్నారా, లేదంటే ఇతర ఇతర కంట్రీలలో యుఎస్ మాట్లాడే వాళ్ళే యుఎస్ సపోర్ట్ ఉన్నారా, మనలో వచ్చి మళ్ళీ సపోర్ట్ వాయిస్ సపోర్ట్కి మళ్ళీ అడ్డగోలుగా పైసలకు మనం ఆడ పనిచేయాల్సి ఉంటుంది. అందుకనే తెలుగుని గౌరవిద్దాం, రీజనల్ లాంగ్వేజ్ని గౌరవిద్దామని చెప్పేసి ఎప్పుడో అన్నారు. మీరు తమిళ అయితే తమిళ్ మాట్లాడండి, కన్నడ అయితే కన్నడ సెలెక్ట్ చేసుకోండి, తెలుగు అయితే తెలుగు, హిందీ అయితే హిందీ, భోజ్పురి అయితే భోజ్పురి, రాజస్థాన్ అంటే అవి ఏదన్నా రాజస్థానీ మాట్లాడండి, ఒరిస్సా అయితే ఒడియా మాట్లాడండి, నేపాలీ అయితే అవి ఏ భాష అయినా సరే కేంద్రంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఏ రీజనల్ లాంగ్వేజ్లో రీజనల్ పీపుల్ సెలెక్ట్ చేసుకుంటే వారికి మనం మెసేజ్ పంపేటువంటి ఒక ఇన్ఫర్మేషన్ పంపించేటువంటి ఒక మెసేజ్ పంపించేటువంటి భారతదేశం దేనికి భయపడలేదురా, భయపడబోదురా అని చెప్పేసేటువంటి సంకేతాన్ని మనం భారత పౌరులుగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది మన మీద.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.